ఇంతసేపా?
అవును, ఇక్కడ పెడదాం అంటున్నా నేను.
ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, గింత కూడా లేకుండా ఇంతసేపు వెళ్తారా?
ఇద్దరు ఆడపిల్లలా?
కుక్కలు ఇందా రమ్మంటే రాలే.
నన్ను నేను రాగానే అట్లా వస్తాయి సార్ అవన్నీ. చూపను ఎన్ని కుక్కలు వచ్చి చూపించు. నేను రాగానే ఎలా వచ్చాయి చూపించు.
అన్నం పెట్టాం ఇందాక.
పిలవగానే భలే వస్తాయి.
ఇవి పడేనా? ఎందుకు పడేనా?
పడేయండి ఇది. సార్ మధు బట్టలు ఏవి?
అందులో ఒక బ్యాగు
తిను,
ఇది రెడ్ టీ షర్ట్ మధుదేనా? రెడ్ టీ షర్ట్ మధువే కదా, టీ షర్ట్ నేను కొనలే కదా.
నా మాది నాన్నగారి.
ఏ రాజులో
ఆమ్ తిను.
చూడండి,
మమ్మీ దా
నా షర్ట్ ఇవి నావి.
దా తొందర,
ఓకే
ఇది పట్టుకో. అవి ఇందాక ఇందాక మనం పిలిస్తే రాలే, డాడీ రాగానే
తీసుకోండి ఇంకేమన్నా
ఏంటని అక్కడ ఉన్నాయి అవన్నీ
అవి
తిను, అన్నం తినపా.
పెట్టా మమ్మీ అన్నం తిన్నే అనుకుంటా.
తినలేగో, ఇప్పుడే తింటున్నా. డాడీ రాగానే ఉరుక్కుంటూ వచ్చాయి.
ఏమను నన్ను అట్లా ఉరుకుతున్నావు? ఏంటి మీరు షాపింగ్కి వెళ్ళారా? ఖమ్మం మొత్తం కొనుక్కొచ్చారా?
అమ్మ అదే అన్నాను, ఈ లోపల చిన్నగా పెట్టరా.
అవి ఎందుకు మళ్ళీ బయటికి తీస్తున్నారు? కార్లోనే ఉంచపోయారా?
అవి ఎత్తేసి అటు ఇటు అమ్మ పగులుతాయి.
వెనక డిక్కీలో పెట్టాలి.
వద్దు, ఆడబెట్టిన అందుకే నేను ఇంట్లో పెట్టాను అన్న, పగులుతాయి.
సరే ఇది ఇవ్వండి నాకు, అది ఇవ్వండి. మీ షర్ట్ ఎక్కడుంది?
అలానే అలానే ఉంది మరి.
లోపలికి రాదా?
అత్త
అత్త
అన్నం తినిపోదు కానీ.
అన్న నేను అన్న అన్న మా గదమే ఖానా ఖాతాం.
అన్నం తిందిరండి అని పప్పు చేసా, టమాటా పప్పు రండి
అంతేలేండి అంకుల్, మా ఇంట్లో ఎందుకు తింటారు?
మా మా స్టూడియో కోర్లో మాది బ్యాగ్లో ఉంది, మేము వండుకున్నాం.
మధుమ్మా, మమ్మీ లేదా?
ఉంది.
రావాలి.
ఏంటి గ్లాస్ ఐటమ్స్ అవి సౌండ్ వచ్చాయి.
సార్ ఇదిగోండి మీ షర్ట్, బ్యాగ్లో పెట్టుకోండి. బాగుంటుంది.
కవర్
ఎర్ర జెండా, ఎర్ర జెండా.
ఎర్ర జెండా కాదు, తెల్ల జెండా ఇది.
హలో అండి, అందరికీ నమస్కారం. పండగ కదండి, నెక్స్ట్ ఇయర్ మనం ఇంట్లో ఉంటామో హైదరాబాద్కి వెళ్ళిపోతాము.
హలో,
కాదు మమ్మీ, మళ్ళీ నీకు చూసా చెప్పానా నా టీ షర్ట్లు వేస్తారని?
అందుకే తెచ్చారు.
నేను చెప్పాను కదా, నాకు తెలుసు.
ఇగోండి అంకుల్.
అమ్మో.
అమ్మ అరే నేను వేరేది ఇస్తాను.
ఏంటో నేను వేసుకున్నా దీంట్లో అది వేసుకున్నా.
సో బట్ ఆగండి ఆగండి, పళ్ళ పని సునీత డ్రెస్సెస్ చూపిస్తా.
ఆ, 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 ఆ.
కూర్చోండి వీడియోలు. లైట్స్ అన్ని ఆన్ చేయి, లైట్స్ ఆన్ చేయి.
గాజు గాజు.
అమ్మో మాకనే ఇచ్చారా గాజు అని?
ఈరోజు నేను బియ్యపిండి ప్రమిదలు చేసేసా.
మమ్మీ నాకు ఇంత పెద్ద బరువు బాధ్యతలు
ఓ మమ్మీ జాగ్రత్త, రేపు పొద్దున షూటింగ్ తీసుకెళ్ళేవి.
ఏంటి మీకు రేపు మార్నింగ్ షూటింగ్ ఉందా?
టుమారో షూటింగ్ హై, సుబహ సుబహ మే ఛే
కొత్తది రేపే పెట్టుకుందాం.
యోధను సోఫాలో పెడుతున్నావు, గాజు ఐటమ్స్ అంట.
బజే.
అందుకే కావాలంట. పగలు
అన్నీ వేసా.
ఫస్ట్ మమ్మీ ఐటమ్స్ చూపించిన.
ఓబీ
కొండవి చూపించండి.
లైట్ బంద్ చేసి రాను.
లైట్లన్నీ ఆన్ చేసాను. దాసుంతా
కనపడిందల్లా వేసారు, కనపడిందల్లా వేసారు. మా
ఇదిగో
అంతే మా డాడీకి
సునీతకి, మా
కనపడ
అలవాటు.
సునీతకి
సునీత ఎలా ఉంది?
కనపడల్లేసిన కలర్ బాగుంది.
ఆ చూడండి, కనపడిందల్లా మా సునీత, మా సునీత.
ఇచ్చి పాడిది.
నేను కూడా మీ బట్టలు వేసుకుందాం అనుకున్నా, మీకు బట్టలు లేవని వేసుకోలే.
ఆనంద్
అనంత్ కర్రీ
ఏ జింగ్ జింగ్ అమేజింగ్.
వావ్.
ఆనంద్ నీకు ఒకటే సింగిల్ ఫ్రాక్స్ ఇష్టం కదా.
ఓ అనాన్
యోధా బాగుందా చెల్లికి?
బాగుంది. లైటింగ్ వస్తుంది.
And this is for Yodha.
ఇప్పుడు Punjabi
Yodha, you like this
yes,
Colour బాగుంది.
fabric? చూద్దురా నువ్వు ఎంత బాగుందో. నువ్వు చాలా ఇష్టపడతావు, అతను ఇష్టపడుతుంది బాగా.
ఒకసారి అది పట్టుకో, ఫ్యాబ్రిక్ పట్టుకో. అసలు మీరు అన్నారు అదే కరెక్టే, చాలా స్మూత్ ఉంది అసలు క్లాత్.
చూద్దురా, బాగాలేవనా?
ఒకసారి పట్టుకో.
బనీ మీద ఉన్నావనా?
ఏ ఏ కనపడదులే.
నాన్నగారు బనీలు వేస్తుంది ఎప్పుడు అమ్మగారు.
ఇప్పుడు పెద్ద టీ షర్ట్లే ఆల్రెడీ అననేసి ఇప్పింది.
ఇదిగో సునీత నీకు ఈ కిందది నీదే. యోధ నువ్వు పట్టుకు నీది.
ఇది అయితే సూపర్ నచ్చింది నాకు కూడా.
టాప్ అది
అసలు క్లాత్ పట్టుకోండి, అసలు క్లాత్ పట్టుకుంటే అసలు
ఇవి నీకు రావు అనుకుంటున్నాడు మనన్న.
అది నాకే, అది నాకే, ఇది
ఎక్సెల్ నువ్వు ఎక్సెల్
రావనుకుంటున్నా,
నాకే, ఇది నాకే,
నేను వస్తే అన్నా.
వస్తున్నాయి.
రాకపోతే ఇటు ఎమ్మటే ఉంది కదా.
ఇదిగో నాకు నచ్చాయి సునీత ఇవన్నీ.
బాగున్నాయి. ఇది కరెక్ట్ సైజు.
ఇది నాకే.
సేమ్ ఎక్సెల్, అన్నీ ఎక్సెల్ తెచ్చా,
అంటే దాంట్లో Slim fit, large fit ఉన్నాయి, దాంట్లో రకాలు ఉన్నాయి.
లేదు, ఇది ఎక్సెల్ చిన్న XL.
కదా ఈయనేంటంటే కలర్ బాగుంది అనుకో అన్నయ్య, పెద్ద సైజ్ చేస్తారు. ఇగో సైజ్ చేపిస్తే ఇట్లా వస్తున్నాయి చూడు.
అందుకనే తేగో. ఇదిగో సునీత నీకే. బాగుందా? బాగున్నాయి కదా డిగ్రీన్గా.
బాగున్నాయి, కలర్ బాగుంది. పోయినసారి డబుల్ ఎక్స్ఎల్ తెచ్చారని అన్న
సునీత మా యోధాతో వెళ్తుంది కదండి, టాప్స్ లేవు ఉండవని తెచ్చా.
ఏంటది?
బట్టలు
డబుల్ ఎక్స్ఎల్ తెస్తే అన్నయ్య మిషన్
సునీత
తర్వాత
వాళ్ళు కుట్లేసి ఇవ్వట్లేదు మెయిన్.
ఇవ్వరు ఇవ్వరు.
అమ్మ మన ఇద్దరికి సేమ్.
ఇగో మరి కొత్త మోడల్.
సేమ్ బాగుంది.
అండ్ ఇద్దరికి సేమ్ తెచ్చా ఒకటి.
అప్పుడు వేసుకున్నాం సేమ్.
ఇదేమో మమ్మీది.
మ్యాక్స్ మ్యాక్స్లో చాలా ఇయర్స్ తర్వాత కొన్నా.
యోధా ఇది మా యోధి మమ్మీది.
మంచి రీజనబుల్ ఉన్నాయి.
క్లాతులు చూ ఎంత బాగున్నాయి కదా.
ఎస్.
ఇది
పోయినసారి మన ఇద్దరం సేమ్ మెరూన్ వేసుకున్నాం
సేమ్ పించ్.
సేమ్
యోదా.
అవును,
సేమ్ కానీ డిజైన్ వేరా?
చూడు బాగున్నాయి సునీత.
బాగుంది.
ఎంత అనుకుంటున్నావు ఒక్కొక్క top?
Two twenty nine.
Two twenty నైనే offer అంట.
Two two ninety nine
ఏంటి మామూలుగా అయితే సిక్స్
యాక్చువల్లీ ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఉన్నవి.
టూ నైంటీ nine.
హండ్రెడ్,
వెయ్యి రూపాయలు ఉంది కూడా టూ నైంటీ నైన్కి వచ్చినాయి.
మామూలుగా అయితే six hundred seven hundred thousand
అసలు
ఈ ఈ ఒక్క మంత్
rupees.
ఇది ఫైవ్
ఎంత బా ఈ
ఆఫరు.
హండ్రెడ్.
ఒక్క మంతే అంట ఆఫరు, అందుకే ఇక తీసుకొచ్చేసా.
అవునా? బాగుంది, ఇది
ఇది ఫైవ్.
అలానే ఉంటుంది అండ్ ఇప్పుడు చూడు నా షర్ట్స్ ఇక
బాగుంది కదా.
చూడండి ఇక మామూలు
కమాన్,
ఏంటి పూల చొక్కాలు తెచ్చారా?
ఉండదు.
యోధా అసలు ఎంత
ఇక చూడండి ఇక
మరి అలా ఏం తెచ్చుకోరు.
బాగున్నాయి నీ వేసుకుంటే ఎంత బాగున్నాయి తెలుసా, సూపర్ ఉన్నాయి అసలు.
మా వద్దు డాడీ, నాకు ఇప్పుడే వద్దులే.
వేసు
కమాన్ డాడీ, ఎప్పుడు ఇలానే
మీరే వేసుకునేది?
వేసుకున్నా
ఓహో, ఫోటో
అంకుల్ లాగా టీ షర్ట్లు వేసుకుంటూ ఉండాలా?
అన్నయ్య దాదాపుగా
దిగి.
ఇంకా ఏంటి స్టైలిష్గా ఉండాలి అసలు,
ముప్పై షర్ట్లు ఉన్నాయి.
ఉన్నాయి అదే చెప్పు.
కాదు సేమ్
షర్ట్స్ అంత కాదు.
అంటే ఆప ఆఫర్లో వచ్చాయా?
ఆఫర్. ఇక జీన్స్ తెచ్చుకున్నా ఆఫర్ అని తెచ్చుకు బాగుంది నన్ను వేసుకుంటే అద్దరిపోయా.
ఏ కమాన్ డాడీ
జీన్స్ బ్లూ జీన్స్
జీన్స్ ఎంత అనుకుంటున్నారు జీన్స్?
అన్న కాదు, మనోజ్ గారు.
చూడు పట్టుకో.
ఏంటి అంత తక్కువ? చెప్పండి ఎక్కడ తెచ్చారు పాపం.
మ్యాక్స్ మ్యాక్స్లో తెచ్చాము, అందరూ వాళ్ళకి తెలిసి ఉంటుంది.
మ్యాక్స్
ఇగో యోధా
ఏ బాబు ఇది బాగుంది ఈ రెండు.
ఇట్లా వచ్చేది మా డాడీ
హైదరాబాద్లో కూడా ఉన్నాయంట. ఇగో
చాలా మందికి చెప్తే మీరు ఎక్కడ తెచ్చారేంటో
వేసుకున్నప్పుడు
ఇవి ఎంత తెలుసా?
పాపం పండక్కి వెళ్ళి తెచ్చుకుంటారు.
ఎంత?
ఏ same ఉంది, ఉంది
Two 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 ninety nine rupees.
అదొక షర్టు
అది.
ఇది ఫో ఇది ఐదు వందల రూపాయలు, నాలుగు వందలు.
నేను థౌజండ్ పెట్టి తెచ్చా హైదరాబాద్లో.
వాస్తవం థౌజండ్ అది, వాస్తవం థౌజండే.
అవును.
యోధా
అంటే పండగ సేలేనా?
ఏమిటి?
పెన్కి ఇది ఒకటి పడింది, ఏం కాదు ఎప్పుడైనా మార్క్స్ పడుతుంది.
దీని మీద ఎంఆర్పి చూడండి మధ్యలో
యోధా
షర్ట్ అది
ఇది బాగుంది,
ఎంత బాగుంది తెలుసా,
టాప్ లాగా ఉంది,
నేను ఫస్ట్ టాప్
ఫుల్ షర్ట్ సూపర్ ఉంటుంది వేసుకుంటే.
టాప్ అనుకున్నది.
ఇది బాగుంది.
ఇగో యోధా
ఫస్ట్ బ్లాక్ బాగుంది కానీ ఇది బ్లాక్ బాగుంది.
ఓ ఇది కూడా టాప్ లాగా ఉంది. ఓహో మాకు
మమ్మీ టాప్ లాగా కుట్టించుకో.
అయితే ఈ ఈయన
వేసుకో మమ్మీ, వేసుకో, టాప్లా ఉంది.
ఇది టా ఇది టాప్ అయితే షర్ట్ చేశారు.
సుంత ఈయన ఇంకో ఫస్ట్ది ఈయన దగ్గర తీసుకుపోయాడు. వద్దులే ఎక్కడని చెప్పకూడదు ఇవి.
ఆ,
ఇవి ఓ చెప్పులా, చెప్పులు ఒక జత కొనుక్కున్నా.
ఏ
అవును చెప్పులు లేవు మీకు.
అండ్ ఆగా నన్ను రాకు యోధా, నీకు పర్ఫ్యూమ్స్ గిఫ్ట్
చాలా బాగున్నాయి.
అండ్ ఇద్దరికి ఇయర్ రింగ్స్.
బాగుంది.
వావ్, ఆ చిన్నవి నాకు సీరియల్ షూటింగ్కి, కిందవన్నీ నువ్వు పెట్టుకో.
వావ్,
అండ్ this ఇది ఈ పర్ఫ్యూమ్ నాకు,
యోధ నాకు కూడా పర్ఫ్యూమ్స్.
అవును మా సిస్టర్ కన్నారు ఏది
నీకు ఒకటి నాకు రెండు.
ఓకే, నాకు బ్లూది కావాలి, పర్పుల్ది కావాలి.
అది అమ్మ అబ్బా అబ్బాయిది ఇవి.
ఆహా ప్లీజ్ గోల్డ్.
వాళ్ళకా
సో సార్ షర్ట్స్
back back back
ఇంకా అవే కదా.
ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే కాకపోతే ఇవి వేరే బాగున్నాయి ఇవి కూడా. ఇవి దాన్ని ఏమంటారు రెగ్యులర్గా కాదు,
అంకుల్ ఏమిటి?
party wear gift.
ఇది రావట్లేదు సార్, ఇది వస్తలేదు.
ఇది కూడా ఇది కూడా నా కూడా ఇదండి.
ఓహో ఇవన్నీ కొండకి మమ్మీకి నా
అట్లా వద్దు, అట్లా మీకు తర్వాత చేంజ్ అవుతుంది.
నన్ను
ఆగండి.
ఏది
ఇగో సుంత సుంత ఇగో
చూపియొద్దు.
లేదు
అయోధ కన్వెక్షన్.
ఇవి పార్టీ వేర్ షర్ట్ నేను తీసేది.
బాగుంది షర్ట్ కలర్ బాగుంది.
పార్టీకి ఇలాంటివి వేసుకోమండి మేము పార్టీకి వెళ్ళము.
ఇది
ఈ ఈ
పార్టీ
బాగుంది.
కలర్ ఆల్రెడీ కొంచెం ఉంది, ఆ కలర్ లేదు.
కాదురా, ఫెస్టివల్ ఫెస్టివేర్.
ఆహా అది బాగుంది.
సో ఇవ్వనమాట అండి మేము అనుకో. అయితే మాకు ఈ గిఫ్ట్ ఏమో ఇవి కొన్నందుకు వచ్చింది, నాకు తెలియదు.
ఏంటిది
నేను ఓపెన్ చేస్తాను.
అయితే కప్పులు గిప్పులు అనుకుంటా, గిన్నెలు.
చూద్దాం చూద్దాం.
కప్పులు గిప్పులు.
ఓహో మళ్ళీ వస్తుంది
వావ్,
వా,
బాగుంది.
మనకి పనికి వస్తాయి అవి.
కప్పులు తీసుకొని ప్లేట్ల వరకు మాకు ఇవ్వండి, అవి గాజు ఐటమ్స్వి.
బాగున్నాయి.
వాళ్ళకి కప్పులు చాలా ఉన్నాయి.
లేదు వాళ్ళే కదా ఇప్పుడు ఆఫీస్లోనే చేసా కాబట్టి ఇవి వాళ్ళకి
ఎవరిదైనా పెళ్ళి
మళ్ళీ కంపెనీ ఆడి.
ఇచ్చేసి కప్స్ మనకు ఉంచుకుందాం.
ఇప్పుడు ఏం వాడద్దు, వీటిలో ఉంచుదాం.
ఇవి నాకు కవర్లు వాడుతాం.
సో వెంకట గారికి ఆ షర్ట్, వైట్ షర్ట్.
నేను షర్ట్, నా షర్ట్ వైట్.
అండ్ చెప్పులు వచ్చేసి మధు వాళ్ళు సెలెక్ట్ చేశారు. ఇవి సిక్స్ హండ్రెడ్ ఏమో.
ఏడు మదన్నే వెళ్ళిపోయాడా?
మత్స్యద మాత్రం చెప్పుల కలెక్షన్ బాగా చేస్తారండి.
వెళ్ళిపోయారు.
బాగున్నాయి మమ్మీ.
మదన్నే తీసుకున్నాడా?
బాగున్నాయి.
వాడు కూడా తీసుకున్నాడు. సో ఇవన్నమాట అండి పండగ షాపింగ్ మాది. నీది కా అసలు మీకు తెలియదు, నన్ను బ్లాక్ షర్ట్ వేసుకున్నాను.
ఓన్లీ మా డాడీకే పండగ.
ఆగండి, ఈ షర్ట్ వేసుకుంటే ఎలా ఉంటుందో మా నేను చేసి వేసుకుని
అదే మార్నింగ్ ఆఫ్టర్నూన్
అబ్బా
వస్తాను. యోధా ఇది వేసుకుని వస్తా.
వాసన.
బటన్ తీకండి, పైన చేసుకోండి.
ఓకే ఇంకా ఇది మార్నింగ్
వేసుకోనండి. మీ ఛానల్ మీ ఛానల్
ఎమ్మటే
జస్ట్
కూడా సక్సెస్ అవ్వాలని వాళ్ళ దేవుడికి అయితే నీ ముడుపు కట్టా.
నాకు ఓపెన్ చేద్దాం, స్మెల్ చేద్దాం.
మళ్ళీ వచ్చే జనవరికి మంచిగా సక్సెస్ అవుతే మనం తిరుపతి వెళ్దాం.
బయట ఎందుకు అంతే అనుకోండి, నన్ను అడుగు నేను కొడతా.
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, టూ హండ్రెడ్ పర్సెంట్.
వద్దు.
నీకు ఇప్పుడే అమ్మ
ఏంటన్నా ఏంటి
అయితే నీకు ఇయర్ రింగ్స్ కూడా వద్దు.
చూడమ్మ, ఇది తీసి ఒకటి ఇయ్యాలంట ఆమెకి ఇంకా డైరెక్ట్గా.
ఇగో నీకు కూడా ఇవ్వద్దు, వినాలి.
యోధా?
ఒకటి ఉంచుకో, ఒకటి
ఒకటి మన ఇద్దరికి ఒకటి, అన్ననికి ఒకటి, ఒకటి బీరువాలో దాచిపెడదాం.
అబ్బా నీకెందుకు అమ్మ, నీకు ఆల్రెడీ కొత్తది ఉంది, మమ్మీ కొత్తది ఉంది, పింక్ పర్ఫ్యూమ్ ఉంది.
మూడు పెడితే బయట అంతా వాడేస్తారు. లేదా డాడీ వాడేస్తున్నారు.
ఆహా నో వే.
అసలు లేదు బీరువాలో చూసుకో.
నేను ఇవ్వను అయినా నీకు డాడీ కగ్గో కొత్తది.
అయ్యో అయ్యో అయ్యో
ఏ
ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నప్పుడు వేసుకోలేదు కానీ ఖమ్మం వచ్చిన తర్వాత ఇలా స్టైల్గా మారారనమాట.
బాగుంది,
ఎందుకు వేసుకోలే నేను?
బాగుంది
నువ్వు లేదు చూడలేదేమో.
ఇలాంటి షర్ట్ లేదు, ఇలాంటివి వేసుకోలేదు.
బాగా వేసుకున్నాను పూలవి. అసలు ఎంత బాగుంది కదా ఫ్యాబ్రిక్ అయితే, చొక్కా అసలు హాయిగా ఉంది.
హాయిగా మెత్తగా హాయిగా ఉంది.
బాగుందా నన్ను?
బాగుంది.
అయ్యో అయ్యో
పాయింట్ బాగాలేదు, షర్ట్ బాగుంది కానీ.
పాయింట్ జీన్స్
అయ్యో సరే, okay, bye, good night, my bye.
అన్నం తిని వెళ్ళండి అన్నయ్య. కొంచెం పప్పు చేసా నేను, టమాటా పప్పు చేసా ఇవాళ.
అన్న పప్పు చేసిందంట.
అంటే మా ఇంట్లో ఎందుకు తింటారులే.
కాదు మా
ఇందా ఫోటో
ఇవాళ సాటర్డే అన్నయ్య, కొంచెం తినేళ్ళు. నేను సాటర్డే సాటర్డే పూజ చేసుకున్నప్పుడు ఎవరికో ఒకరు కొంచెం భోజనం పెట్టేస్తా.
మరి కొంచెం పెడతాం
కొంచెం అంటే కొంచెం కాదు, కడుపు నిండా భోజనం పెట్టేస్తా.
అమ్మ కనబడి
ఫోటో దింపవా? చిన్నప్పటి నుంచి నన్ను చాలామంది హేళన చేస్తూ మాట్లాడేవాళ్ళు. చాలామంది పెద్ద అయిన తర్వాత కూడా నన్ను హేళన చేస్తూ మాట్లాడేవాళ్ళు. నేను చేసే పనిని చాలా హేళనగా కూడా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. బట్ అవన్నీ కూడా నాకు మేళల్లాగా వినిపించేవి అనమాట. నేను అలా ముందుకెళ్ళిపోతూనే ఉండేవాడిని. దానికి అంతటికి కారణం నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీరు. మీరిస్తున్న సపోర్ట్తో, మీరిస్తున్న ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేస్తున్నాను. ఇంతవరకు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా లేనటువంటి కొత్త ఆలోచనతో మీ ముందుకు వస్తున్నాను. ఆ విధానం ఏంటో తెలుసుకున్న తర్వాత, చూసిన తర్వాత చాలామంది అరే ఈ ఆలోచన మాకెందుకు రాలేదని కొందరు అనుకుంటే, కంటిన్యూస్గా ఇదే విధానాన్ని కొనసాగించడం చాలా కష్టం కదా, ఎలా చేస్తారని కొందరు అనుకోవచ్చు. కానీ మీరిచ్చిన ధైర్యంతో ముందుకెళ్తానండి. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్లో యూట్యూబ్ ఛానల్ యొక్క లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ఈ కొత్త విధానాన్ని మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ అడుగు ఎవరో ఒకరు ధైర్యం చేసి వెయ్యాలి. అది నేను వేశానండి.
దానివల్ల ఒకరికి మంచి జరుగుతుందని అయితే చెప్పలేను, కానీ మంచి ఆలోచనతో మాత్రం ముందుకెళ్తున్నాను అని మాత్రం నేను చెప్పగలనండి. అది చాలా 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 మంచి విషయం ఖచ్చితంగా అవుతుంది, మీ అందరికి కూడా నచ్చుతుంది. సో నేను నన్ను ఎలా ఇష్టపడుతున్నారో యూట్యూబ్లో ఎక్కువ శాతం మంది నా గురించి అంటే నేను చేసే పనిలో అది ఖచ్చితంగా మెప్పుగా ఉంటుందన్నమాట. అదేంటో తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మీ ముందుకి మళ్ళీ సరికొత్తగా వస్తున్నాను. Thank you.